అండి. ఇదిగో బెల్లం వేస్తున్నా అండి. సొరకాయ పులుసు అండి ఇది. సొరకాయ పులుసులో బెల్లం వేస్తే సూపర్ ఉండిద్దండి. ఇదిగో సొరకాయ పులుసు, సొరకాయ పులుసు ఫ్రెండ్స్. కాస్త బెల్లం వేస్తే సూపర్ ఉండిద్ది. ఏం లేదు, సొరకాయ, 2 పచ్చిమిరకాయలు, కొద్దిగా చింతపండు వేసి ముందు బాగా ఉడకబెట్టా. తర్వాత తాలింపు వేసా. తాలింపు వేసిన తర్వాత కొంచెం బెల్లం వేసా. ఇది బెల్లం కరిగితే బాగుంటుంది. నలగొట్టలేక ఇలా వేసానండి. వేడి కరగదా ఏంటి? అంతా మన చేతిలో ఉంది వంట రాజ్యం అనుకో. సొరకాయ పులుసు సూపర్ ఉండిద్దండి. సింపుల్ సొరకాయ పులుసు 10 నిమిషాలతో అయిపోయింది. అదిగో పులుసు అయిపోయిందండి. వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే సూపర్ ఉండిద్దండి. చాలా చిక్కగా ఉంది చూసారా. అబ్బా, నాకైతే నోట్లో నీళ్ళు వచ్చేస్తుందండి. వెంటనే అన్నం తినేసేయాలబ్బా. సొరకాయ పులుసు అండి, బెల్లం వేసాను ఇందాక చూపించా కదా. అది సింపుల్ అండి, సింపుల్.